హాయ్ ఫ్రెండ్స్, చూసారా? వీటిని బేల్ పండ్లు అంటారు. మారేడుకాయలు అనుకుంటా. పగలగొట్టాను ఆల్రెడీ, గట్టిగా ఉంటాయి. ఇవి జ్యూస్ చేసుకొని తాగుతారు ఎండాకాలంలో, భలే ఉంటుంది స్మెల్ అయితే. చూసారా, స్మెల్ పెర్ఫ్యూమ్ స్మెల్ అనమాట. చూసారా, జెల్లు జెల్లులా ఉంటుంది. కాకపోతే వట్టిగా వాటర్లో కలుపుకొని తాగితే ఏమంత టేస్ట్ ఉండదు, స్మెల్ ఉంటుంది. కానీ షుగర్ వేసుకొని అలా జ్యూసుల్లో మిక్స్ చేసుకొని తాగుతారు. డైరెక్ట్ జ్యూసు ఫే ఫేవర్ ఫ్లేవర్ ఏమంత ఉండదు, స్మెల్ ఉంటుంది తప్ప దానికంటే ఒక సపరేట్ టేస్టే ఉండదు. కానీ ఎండాకాలం మాత్రం చాలా చాలా హెల్దీ. ఇది మిక్సీ పట్టడం కంటే కూడా చేత్తో పీసుకోవడం చాలా బెస్ట్. మిక్సీ పట్టామనుకోండి గింజలు ఉంటాయి ఇందులో, మన కమలా పండు గింజలు ఉంటాయి చూసారా, ఆ మాదిరిగా గింజలు ఉంటాయి, అవి కూడా నలిగిపోతాయి కదా. అందుకోసం మనం ఇలా గుజ్జు తీసుకొని చేత్తో మంచిగా పిసికి నీళ్ళు కలుపుకొని షుగర్ వేసుకొని, ఇంకెవరిష్టం వాళ్ళదనుకోండి, ఎలా అయినా తాగొచ్చు. కానీ ఎండాకాలం దొరుకుతుంది ఇది, చాలా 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 మంచిది అంటారు. మా ఊర్లో అయితే బేల్ అంటారు, మరి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంతకుముందు ఒకసారి తెప్పించానండి, తెప్పిస్తే పెద్ద పెద్ద కాయలు, ఆహా ఓహో అనుకున్నాను. పగలగొట్టి చూస్తే పచ్చిగా ఉన్నాయి. అవి తీసుకెళ్ళి వాళ్ళకే ఇచ్చేసాను. వాళ్ళు అన్నారు, అక్క ఇవి మట్టి రాసి కాయకి పొయ్యిలో వేసి మంట పెట్టి కాల్చి చల్లారాక పగలగొట్టుకుని తింటే చాలా బాగుంటుంది, ఈ జ్యూస్ చేసిన దానికంటే పచ్చికాయ కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది అని చెప్పారు. మనకు అవి తెలియదు, కొత్త కొత్త ప్రయోగాలు ఎందుకు అనేసి నేను అవి ఆలోచన అక్కడితోనే స్టాప్ చేస్తాను అనమాట. కొంచెం డ్రైగా అయిపోయింది, మేబీ ఇది ఇంకా ఎక్కువగా పండినట్టుంది. చూసారా జెల్లు ఇలా తీసుకొని, మా సైడ్ అయితే బేల్ అంటాం, మరి వేరే వేరే ప్రాంతాల్లో ఏమంటారో తెలియదు. నేను నా పెళ్ళైన తర్వాతే చూస్తున్నాను వీటిని. మా సైడ్ నేను ఎప్పుడు చూడలేదు, అమ్మగారింటి సైడు ఉండి ఉండొచ్చు మేబీ, కాకపోతే నాకే తెలియదు అంతే. ఇవి కూడా ఈ మధ్యకాలంలోనే తింటాం మొదలుపెట్టాం, కొంచెం పిల్లలు పెద్దగా అయ్యాక ప్రయోగాలు చేస్తున్నాం అనమాట. అంతకుముందు ఎప్పుడు నేను కూడా తినలేదు, కానీ స్మెల్ మాత్రం భలే ఉంటుంది, ఆ జెల్లు స్మెల్ వస్తుంది. ఇలా చేసిన తర్వాత కొంచెం వాటర్ పోద్దాం, పోసి చేతులు మంచి క్లీన్గా చేసుకొని ఇలా ఇలా రెండు మూడు సార్లు నీళ్ళు తీసి మళ్ళీ నీళ్ళు పోసుకొని, మరీ పలచగా కాకుండా ఈ పిప్పి మొత్తం ఇట్లా పిప్పి మొత్తం తీసేసి దానిలో షుగర్ వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను మొత్తం పల్పు తీసేసిన తర్వాత చక్కెర వేసి చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, గింజలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట, చూస్తున్నారా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పల్పు. ఇదిగోండి గింజలు ఈ విధంగా ఉంటాయి. కమలా పండు, బత్తాయి, ఆరెంజ్ ఉంటాయి కదా, ఆ విధంగా. ఇదే కనుక మనం మిక్సీ పట్టామనుకోండి, ఇదంతా కూడా పేస్ట్ అయిపోయేది, కొంచెం చేదు వచ్చేది అనమాట. రెండు కాయలకి ఇంత వచ్చింది. జ్యూస్ ఏమో ఈ విధంగా వచ్చింది. అంటే బాగా పలుచగా చేయలేదు, మా వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా తాగరనమాట, అందుకని ఎక్కువ చేయలేదు. ఇది ఇలా కూడా తాగేయచ్చు, కావాలనుకుంటే చక్కెర వేసుకోవచ్చు. ఇదిగోండి చక్కెర ఒక్కరికి మాత్రమే వేస్తున్నాను, ఇంకొకరు వేసుకోరు. ఎండాకాలం కూల్ కూల్గా కూల్ డ్రింకుల కంటే ఇది చాలా హెల్దీ బేల్ బేల్ జ్యూస్ అన్నమాట. మీరు ఎప్పుడైనా తాగారా? మీకు నచ్చిందా? దీంట్లో స్పెషల్ హైలైట్ ఏంటంటే ఇందులో ఉండే ప్రయోజనకరమైన విషయాలు మాత్రమే కాకుండా స్మెల్, మంచి సువాసన, జెల్లులా ఉంటుందన్నమాట. లోపల తొనల లోపల అది మంచి సువాసన వస్తుంది, భలే ఉంటుందిలేండి. వచ్చేయండి మరి మా ఇంటికి జ్యూస్ తాగడానికి, ఓకేనా? Okay friends, thank you for watching. Bye.